నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజేత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి అమ్మగారు ఇప్పుడు అమ్మతో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం అమ్మా నమస్కారం అమ్మా భార్యాభర్తలు దాంపత్యం తర్వాత నిజంగా ఎటు ఏమైనా నియమాలు ఉంటాయా పాటించాల్సినవి చాలా మంది ఆ తర్వాత వెంటనే బెడ్షీట్లు మార్చుకోవాలి ఇల్లంతా శుభ్రపరచుకోవాలి రకరకాల సందేహాలు ఉంటుంటాయమ్మా అసలు నిజంగా ఎటువంటి నియమాలు పాటించాల్సి ఉంటుందమ్మా ఆ తర్వాత వారు గనక ధర్మబద్ధంగా పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు అయితే అది చాలా పవిత్రమైన కార్యమే గనక దానికి ఏమి అంతగా ఇల్లంతా శుభ్రం చేసుకోవాల్సిన పనేం లేదు ఒకటి మంచి పనే కదా రాబోయే తరాలని తయారు చేసేటటువంటి ఒక పవిత్రమైనటువంటి కార్యం అది అది అందుకే ముందరే ధర్మబద్ధంగా వివాహం చేసుకున్న భార్యాభర్తలైతే అని కాకపోతే అదంత దానంత చెత్త పని ఇంకోట్లేదు అంతే కదా అవునమ్మా అలాంటిది దానికోసం ప్రత్యేకంగా ఆ దుప్పట్లవి అంటే పరిస్థితులను బట్టి ఎట్లాంటి పరిస్థితులంటే అందరూ వచ్చి మంచాల మీద కూర్చునేవాళ్ళు అలాంటి ఉంటే ఇంకోళ్ళు మీద కూర్చోకూడదు గనక ఆ మంచం మీద దుప్పట్లు మార్చుకోవాలి ఎవరి మంచం మీద వాళ్లే ఉండడం ఇతరుల మంచాల మీద కూర్చోకూడదు అనే సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు ఉన్న చోట ఈ దుప్పట్లు మార్చాల్సినటువంటి అవసరం లేదు మామూలుగా నాలుగు రోజులకో ఐదు రోజులకో మార్చుకుంటాం కదా అంతవరకు సరిపోతుంది అంతేగాని ఇల్లు కడుక్కోవడం అవన్నీ బెడ్షీట్స్ మార్చేయడం ఇలాంటివన్నీ చేయాల్సినటువంటి పని ఏమీ లేదు ధర్మంగా అయినట్టయితే తర్వాత ఈ మంచం మీదే పిల్లలు వచ్చి పడుకుంటారు ఫ్రెండ్స్ వచ్చి ఈ మంచాల మీదే కూర్చుంటారు ఇప్పుడు అదో ఫ్యాషన్ అయిపోయింది కదా గౌరవం ఉండేది కదా అది అలాంటివి ఉన్నప్పుడు మాత్రం మార్చుకోవాలి లేకపోతే అక్కర్లేదమ్మా తర్వాత ఆడవాళ్ళు తల స్నానం చేయాలి అలాంటివి ఏం లేవు ముత్తైదు అయినటువంటి స్త్రీ ఎప్పుడు పడితే అప్పుడు తల స్నానం చెయ్యకూడదు ఎప్పుడు చేసినా అభ్యంగన స్నానమే చెయ్యాలి అభ్యంగన స్నానం అంటే తలకి నూనె పెట్టుకుని కుంకుడుకాయో షీకాయో షాంపూనో పెట్టుకుని ఆ తలకున్న జిడ్డు వదిలించుకుని అభ్యంగన స్నానం చెయ్యాలి తప్ప ఊరికే టీమని ఇట్ల నెత్తి నీళ్లు పోసుకోవడం అన్నది భర్త జీవించి ఉన్న స్త్రీ చేయకూడదు ఓకే అది చాలా మరి ఇప్పుడు అలా అయితే పురుషులు మాత్రం తప్పనిసరిగా తల స్నానం చేయాలి ప్రతినిత్యం పురుషులు ప్రతినిత్యం చేయాలి అసలు మామూలుగా చేసేవాళ్ళు పూర్వం అలా చేయకపోయినా నా దుట్టు అనుకునేటటువంటి వాళ్ళు ఉన్నా ఈ సందర్భంలో మాత్రం తప్పనిసరిగా చేయాలి ఓకే అమ్మా అంటే ధర్మబద్ధంగా పెళ్ళైన భార్యాభర్తలు అయితే మార్చాల్సిన అవసరమే లేదని చెప్పారు ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసే అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు ఇలా మార్చకుండా ఉన్నప్పుడు ఇంట్లో దీపారాధన చేయడం పక్క మంచం ఎక్కడ ఉంటుంది పడగ్గదులు అవునమ్మాంట్లో ఉండాలి అంచేత అలాంటిది ఏం లేదు ఆడవాళ్ళు మాత్రం తల స్నానం చేయక్కర్లా మగవాళ్ళు మాత్రం దీపం పెట్టాలన్నా పూజ చేయాలన్నా ఏం చేయాలన్నా తల స్నానం చేయాలి ఓకే తప్పనిసరిగా అంటే ఆడవాళ్ళకి తప్పేమీ లేదు స్నానం చెయ్యాలి ఎట్లా రాత్రి పడుకున్న బట్టలతో వంటింటే వెళ్ళాం వెళ్ళంగా ఈ రోజుల్లో అయితే కుక్కర్ పెట్టి పళ్ళు నోకునే వాళ్ళు ఉన్నారు చాలా మంది అట్లా కాకుండా చాలా వరకు ఇప్పటికీ కాదు కాఫీ వరకు బట్టలతో ఎలా చేస్తున్నారు కాఫీ టీలు అంతే తర్వాత వంట దగ్గరకు వచ్చేటప్పటికి సాధారణంగా నూటికి తొంభై శాతం మంది ఇంకా వంట చేయడం మాత్రం రాత్రి పడుకున్న బట్టలతో చేయటం లేదు మార్పు వచ్చింది ఎందుకని స్నానం చేసిన తర్వాత వంట ఎందుకు చేయాలమ్మా మనం పడుకున్నప్పుడు ఏమవుతుందమ్మా బాగా మెటాబాలిక్ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది శరీరంలో ఉండే ప్రతి రంధ్రం నుంచి మలినాలు బయటకు వస్తాయి కళ్ళు పళ్ళు ఇలాంటివన్నీ కడుక్కుంటాం కదా కానీ ఈ రోమకూపాల్లోంచి కూడా స్వేదం బయటకు వస్తుంది అవునమ్మా అలాగే వెళ్ళి వంట చేస్తామా ఆరోగ్యానికి మంచిదా కాదు అదే చెప్తారు ఎక్కువగా మనిషికి చెమట పట్టేది రాత్రి పడుకున్నప్పుడే చాలా పడుతుంది అందుకే ఒక్కళ్ళు మంచం మీద పడుకున్నట్టయితే మార్క్స్ ఉంటాయి వాళ్ళు పడుకున్న మార్క్ లాగా కనపడుతుంది అవునమ్మా అంటే ఈ కాలంలో పడుకునేటప్పుడు కొంచెం వస్త్రాలు తగ్గుగా వేసుకుని పడుకునే అలవాటు వచ్చింది అందువల్ల మార్క్ కనపడుతూనే ఉంటుంది అందువల్లే అలా పడుకోకూడదని కూడా చెప్తారు తర్వాత ఇలా దుప్పటి దులిపామంటే పంచం మీద దుప్పటి కనీసం ఎంతన్నా దుమ్ము వస్తుంది దుమ్ము ఏమిటంటే మన శరీరంలో నుంచి ఊడిపడినటువంటి పైన ఉన్నటువంటి సెల్స్ అన్ని డెడ్ సెల్స్ ఇలా ఉన్నటువంటి ఈ స్థితిలో అలా చేసిన దానికన్నా హాయిగా స్నానం చేస్తే అసలు ముందు మనసు హాయిగా ఉంటుంది శరీరం హాయిగా ఉంటుంది ఈ మాలిన్యాలన్నీ వదిలిపోయి హాయిగా ఉంటుంది అలా హాయిగా అయిన మనసుతో వంట చేసినప్పుడు తిన్నవాళ్ళకు కూడా సుఖంగా ఉంటుంది వంట కూడా రుచిగా ఉంటుంది వంట చేసే వాళ్ళ మనస్సును బట్టి రుచి వస్తుందమ్మా పెద్ద లెక్కేస్ కూడా చూడక్కర్లేదు ఏదో ఎప్పుడన్నా పొరపాటున ఉప్పు ఎక్కువ తక్కువ పడితే పడచ్చు కానీ జనరల్గా వంట చేసేవాళ్ళు తినేవాళ్ళు తినాలన్న దృష్టితో చేస్తే మాత్రం వంట రుచిగా వస్తుంది ఏదో మొక్కుబడిగా చేస్తే అట్లాగే ఉంటుంది అంచేత శుచిగా ఉండడం కోసమే స్నానం చేయడం ఓకే అమ్మ ఇప్పుడు ఆడవాళ్ళు తల స్నానం అవసరం లేదని చెప్పారు కానీ అనుకోకుండా మనం బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడికో అంటే ఆధ్యాత్మిక పరంగా వెళ్ళాల్సిన సందర్భాలు ఉంటాయి అట్లా అనుకోకుండా వెళ్ళాల్సి వస్తుంది తెలియకుండా వెళ్ళిపోతుంటాము ఒక్కొక్కసారి అట్లా అట్లాంటప్పుడు తల స్నానం చేసి పెడతాం కచ్చితంగా ఇప్పుడు కొంతమంది తెలియకుండా కూడా మన ఇంటికి వస్తూ ఉంటారు అనుకోకుండా కూర్చుంటారు మనం వాళ్ళకు వద్దు అని చెప్పలేము అంటే వాళ్ళు ఉద్దేశం అంతే అట్లాంటప్పుడు అమ్మా అందుకేనమ్మా ఇళ్లలో పూర్వకాలం కుషన్స్ ఉన్న సోఫాలు వేసేవాళ్ళు కాదు కొయ్య కుర్చీలకు ఏం ఉంది ప్లాస్టిక్ వచ్చి పెడతారంతే అయిపోతుంది ప్లాస్టిక్ దే ఆర్ నాట్ కండక్టర్స్ కదా ఓకే అంచేత వాటిని మనం తుడుచుకున్న నీళ్ళు వేసి కడిగినా ఏమవీ అని చేత వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత మనకేం సమస్య మనకి తెలిస్తే కాస్త పసుపు నీళ్ళు చల్లుకుంటాం వాటి మీద లేకపోతే మనం చేయగలిగిందేం లేదు అది వాళ్ళకు ఉండాలి ఎవరికి వాళ్ళు పైగా మనం పూజలును పారాయణలు జపాలు లాంటివి కుషన్స్ ఉన్న వాటిల్లో కూర్చొని చేయకూడదని చెప్పడానికి గలిగిన కారణం అదే ఓకే ఎక్కడ పడితే అక్కడ చేయం కదా మనం పారాయణ చేస్తున్నాం ఏదో రకరకాల పారాయణలు చేస్తున్నారు కదా ఈ మధ్య ఆ చేసేటటువంటి పారాయణ చేసేటప్పుడు మనం శుచిగా ఉతికి ఆరేసినటువంటి వస్త్రం కట్టుకుని అంతే అంతకు చాలా మడి అంటే లాగా తడి బట్టలతో ఆరేసుకుని తడిబట్టతో వెయిట్ చేసి అది ఎండాక తెచ్చుకుని కట్టుకుని అట్లా అక్కర్లేదు మనం ఆరేసుకున్నటువంటి చక్కగా శుచిగా ఉతిక ఆరేసుకున్నటువంటి వస్త్రం కట్టుకుని చేసుకోవచ్చు అలా చేసుకునేటప్పుడు కుషన్స్ ఉన్న చోట కాకుండా కొయ్య కుర్చీలు వాటిల్లో కూర్చొని చేసుకుంటే మంచిది నేల మీద ఒక చాప ఏదో బెటర్ ఇంకా అది బెటర్ అంటే భయానికి చెప్తున్నా పీట పీట మీద సౌకర్యం నేను మీద కూర్చొని చేసుకుంటా పూజ గాని పారాయణలు ఓకే కూర్చోగలిగితే దాని అంత ఉత్తమం లేదు పైగా అలా కూర్చున్నట్టయితే బాస్పేట కూర్చున్నట్టు ఆరోగ్యానికి కూడా మంచిది అమ్మా లక్ష్మీదేవి గురించి అందరం ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటాం అవునమ్మా మనం ఎక్కువ ఆరాధించడం కూడా లక్ష్మీదేవిని అందరం ఆరాధిస్తూ ఉంటాం కానీ దరిద్ర దేవత కూడా ఉంది దరిద్ర లక్ష్మి అని కొన్ని కొన్ని వింటుంటాం లక్ష్మీదేవి దరిద్ర లక్ష్మి ఇద్దరికి ఏమైనా సంబంధం ఉందా రిలేషన్ ఏమైనా ఉందా వాళ్ళ ఇద్దరికి ఉందమ్మా అక్క గారు అక్క చెల్లెలే ఆవిడ జ్యేష్ఠాదేవి అంటారు పెద్ద ఆవిడ దరిద్ర దేవత చిన్న ఆవిడ లక్ష్మీదేవి అందుకే పూర్వకాల ఇళ్లలో ఎవరి మీద కోపం వస్తే దరిద్రం అంత దష్ట అనేవారు అంటే జ్యేష్ఠకు సంబంధించింది దష్ట అదే వ్యవహారం ఊర్లలో నిజంగా దష్ట అంటారు కదా అంటే దరిద్రం అని అర్థం అక్కడ జ్యేష్ఠాదేవి అని అంటే ముందు ఆవిడ పుట్టింది తర్వాత లక్ష్మీదేవి పుట్టింది ఎప్పుడైనా ఏదన్నా మనం చేసేటప్పుడు ఏమవుతుందమ్మా పనికిరాంది ముందు వస్తుంది పనికొచ్చే తర్వాత వస్తుంది పాల సముద్రం తరచినప్పుడు ఏమొచ్చింది ముందు హాలాహలం వచ్చింది అందులోంచి చెడంతా వెళ్ళిపోయింది తర్వాత అమృతం వచ్చింది పొలంలో పంట వెయ్యంగానే చేసే ఏమిటి కలుపు తీస్తారు కొద్ది రోజుల్లో పనికిరానివి తీసేస్తే దీపుగా వస్తుంది అట్లాగే ముందర లక్ష్మీ ఆ జ్యేష్ఠాదేవి ఆవిర్భవించి ఆ తర్వాత లక్ష్మీదేవి ఆవిర్భవించింది అని చెప్తారు ఉన్నటువంటి చుట్టరికం అక్కా చెల్లెలు ఈ అక్కా చెల్లెలు ఇద్దరు కలిసి ఉండరు ఈవిడుంటే ఈ ఆవిడుంటే ఉంటే ఈవిడు అంతే అవును ఇద్దరు ఒకటే ఎలాగంటే నాణ్యానికి ఉన్న బొమ్మ బొరుసులాగా నాణ్యం ఈ రెండిటికీ ఉన్న చుట్టరికం ఏమిటి ఒకదానికి రెండు వైపులు అలాగే ఒకే ఒక సంపదకి లేకపోవడం ఉండడం అనేటటువంటి రెండు లక్షణాలు ఉంటాయి గనక ఆవిడ జ్యేష్ఠాదేవి ఈవిడ లక్ష్మీదేవి ఈవిడుంటే ఆవిడ ఉండదు ఆవిడుంటే ఈవిడు అమ్మా అసలు ఎందు ఏ రకంగా వస్తుంది దరిద్ర దేవత ఇంట్లోకి అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇల్లు శుభ్రంగా లేకపోతే వచ్చే అవకాశం ఇలా చాలా చాలా చెప్తుంటారు ఏ రకంగా ఉంటే దరిద్ర దేవత రాకుండా ఉంటుందమ్మా ధర్మరాజు జూదంలో ఓడిపోయిన తర్వాత సర్వస్వం కోల్పోయి అరణ్యవాసానికి వెళ్ళాలి అంటే దరిద్రదేవత ఆవహించాలి కదా సంపదలు కోల్పోయి అవును అప్పుడు లక్ష్మీదేవి అంటుంది జానపద గేయమమ్మా ఇది ఏమంటే చేతలో పళ్ళను చెరపడే రాజు కట్టి విడిచిన బట్ట కట్టడే రాజు ఆడి విడిచిన నీరు ఆడడే రాజు అని చెప్తుంది ఇలా కొన్ని నేను ఎలా పెడతాను అటువంటి చోటుకి ఒక్కటి సవ్యంగా లేదే నేను ఇల్లు ఉండడానికి తగినటువంటి చోటు అంటే చాటలో పళ్ళు వేయకూడదట ఓకే ఇప్పటికీ పల్లెటూళ్ళల్లో ఒప్పుకోరమ్మా చేటలో బియ్యం చెరుగుతారు కదా బియ్యానికి తవుడు ఉంటుంది కదా ఆ చాటకి తౌడు అతుక్కుని ఉంటుంది దాంట్లో కూరగాయలు పళ్ళు గనక వేసినతో త్వరగా పాడైపోతాయి అందుకని చాటలో పళ్ళు వేసామంటే దరిద్రం అంటారు అలా వేయడు ఒకసారి కట్టి వదిలిన బట్ట మళ్ళీ కట్టడు విడిచిన బట్ట కట్టడం దరిద్రం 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 చూసారా ఏ దరిద్ర దేవత అలాగే ఒకళ్ళు స్నానం చెయ్యగా మిగిలిన నీళ్లతో స్నానం చేయడం అది కూడా దరిద్రమే పల్లెటూ పల్లెటూళ్ళలో పెద్దలు ఇంట్లో ఎవరైనా ఉంటే స్నానం చేసేటప్పుడు ఒక బకెట్లో నీళ్లు తీసుకుంటాం స్నానం చేస్తాం అడుగున ఆఖర దాకా పోసుకోం కదా కాసిన ఆ మిగిలిచిన కింద పోసి బకెట్ బోర్లించి వస్తారు ఆ మిగిలిన నీళ్లతో ఇంకోళ్ళు స్నానం చేయకూడదు ఓకే మామూలుగా అందులో నీళ్లు వదలద్దు అనటం విన్నాం కానీ దాని వెనకాల రీజన్ ఇది అని తెలిసిందమ్మా కానీ ఆఖరి నీళ్ళు పోసుకోకూడదు ఆఖరి నీళ్ళు పోసుకోకూడదు వదిలిపెట్టకూడదు కనుక వాటిని కింద పార్పోసి వచ్చేస్తాం కదా అవును అంటే ఆడివిడిచిన నీరు ఆడే రాజు అని ఒక జానపద గేయాలి ఇవన్నీ మనకి ఇవన్నీ ఎక్కడ దరిద్ర దేవత రావడానికి వీల్లేని ప్రదేశాలు ఇవి అంటే దరిద్రం రావాలంటే ఏం చెయ్యొచ్చు విడిచి బట్టలు అక్కడ పడేసి మళ్ళీ కట్టుకోవడం విడిచిన బట్టలు కట్టుకోవడం కదమ్మా కంపు కొడతాయి పాడైపోతాయి వాసన వస్తాయి బట్టలు బోల్డ్ ది క్యారీ థింగ్స్ విత్ దమ్ అంచేత అవి తర్వాత ఒకళ్ళు వాడిన నీళ్లు మళ్ళీ వాడడం ఎంగిళ్ళు తినడం అశుభ్రంగా ఉండడం అశుచిగా ఉండడం ఇలాంటివన్నీ కూడా దరిద్రం ఉంటుంది అని చెప్పడానికి సంకేతం ఇలాంటి చోట ఆవిడికి నచ్చుతుందిట వస్తుంది ఈ ఈవిడిలా వంటి చోట్ల గురించి చెప్పడం కన్నా లక్ష్మీదేవి తాను ఎక్కడుంటానో చెప్ కొన్ని ప్రదేశాలు చెప్పింది ఆ లక్ష్మీదేవి ఉంటానని చెప్పిన ప్రదేశాలకి భిన్నంగా ఉంటే లక్ష్మి ఉండదు లక్ష్మి లేదు గనికీ విడుచు కూర్చుంటుంది లక్ష్మి తాను ఎక్కడ ఉంటానని చెప్పింది శుచిగా ఉండాలి శుచి అంటే మనిషి శుచిగా ఉండాలి ఇల్లు శుచిగా ఉండాలి మనసు కూడా శుచిగా ఉండాలి ఇది ఇది అదే కదా మనసులో ఎంతసేపు నేను నీట్ మంచి బట్టలు కట్టుకుని సెంట్లు అవి కట్టుకుని ఇల్లు అంతా నీట్గా పెట్టుకొని పెట్టుకుని కొత్త ఇప్పుడే మీరు ఏదో ఐక్యన ఏదో ఫర్నిచర్ తెప్పి నీట్గా అక్కడ పెట్టాం అంతే అనిపిస్తుంది కానీ ఇంట్లోకిడితే అంత నీట్గా ఉన్నా ఒక్క రెండు నిమిషాలు కూర్చోవాలనిపించదు ఎప్పుడు బయటపడదామా అనిపిస్తుంది అంటే వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావాలు అంత వ్యతిరేకమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉన్నాయి ప్రతికూల లక్షణాలు కనుక అటువంటి చోటకి లక్ష్మీదేవి ఉండదు శౌచం లక్ష్మి ఉండాలంటే కావాల్సింది తర్వాత ఇంట్లో ఎప్పుడు తగాదాలు దెబ్బలాటలు ఉండకూడదు గాలి వెలుగు ఉండాలి వెంటిలేషన్ చీకటి పడ్డాక దీపం ఉండాలి దీపంలో నేను ఉంటానని చెప్పింది పూలలో తాను ఉంటానంది తర్వాత ఏనుగు ముఖంలో ఉంటానంది చంద్రుడి వెన్నెల్లో ఉంటానంది లక్ష్మీదేవి ఉంటానని చెప్పినటువంటి వస్తువులు ఇవి ఇవి మన దగ్గర ఉన్నట్టయితే లక్ష్మి ఉంటుంది ఈ మధ్య ఎవరు ఈ ఏనుగు ముఖంలో లక్ష్మీదేవి ఉంటుంది కనుక ఇంట్లో ఏనుగులు పెట్టుకోండి అని చెప్పి షాప్ పేరు కూడా చెప్పారు ఎక్కడ దొరుకుతాయో పెట్టుకోవచ్చు పెట్టుకోవాలని ఏనుగు ముఖాలు పెట్టినంత మాత్రం లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి కూర్చోదు మనం దెబ్బలాడుకుంటూ ఉంటే పారిపోతుంది ఇంట్లో ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటూ ఉన్నా అప్పుడు కొంతమంది ఇళ్లలో ఫ్లైయింగ్ సాసర్స్ ఉంటాయి భోజనాల దగ్గర అలాంటివి ఉన్నా లక్ష్మీదేవి పొరపాటును కూడా దరిదాపుల్లోకి రాదు వీలైనంత దూరంగా ఉండే ప్రయత్నం చేస్తుంది వస్తున్నదన్నా పారిపోతుంది అంటే దరిదాపులు గదు కొన్ని రోజుల పాటు రాదు అంచేత మనకి సంపద కావాలి అంటే నవ్వుతూ ఉండాలి అదే చెప్తారండి ఇంటికి సంపద ఎవరంటే చిరునవ్వు ఉన్న మొహాలట నవ్వుకుంటూ ఎప్పుడు నవ్వగలం మనం మనసు బాగుంటే అందరు ఆహ్లాదంగా ఉంటే ఒకళ్ళ పట్ల ఒకటి లేకుండా ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది అంటే చోట లక్ష్మి ఉండదు ఇంట్లో శుచిగా లేకపోయినా దెబ్బలాడుకుంటూ ఉన్నా పోట్లాడుకుంటూ ఉన్నా ఏడుస్తూ ఉన్నా ఏడిచే చోట కూడా లక్ష్మి ఉంటుంది ఎందుకంటే కష్టాలు ఎవరికి ఉండవమ్మా మనుషులకు కాకపోతే మాకులకు వస్తాయా వస్తాయి కష్టం వస్తుంది కానీ దానికి ఏడవకూడదు బాధపడడం వేరు దాని వేదన చెంది దిగులు పడ్డం వేరు ఓకే కొంతమంది మొహాలు చూడండి ఏదో చిన్న చిన్న బాధ వస్తుంది మొహం అంతా దీనానాథుల్లాగా మొహాలు పెడతారు వాళ్ళకి రమ్మంటే ఎట్లా వస్తుంది ముందు ఆ మొహం మార్చి మీ మొహం కాస్త మార్చుకోండి మీకు కష్టాలు తొలగుతాయని చెప్తారు చాలా మంది మొహంలో ఎప్పుడు చూసినా ఏడుపు మొహం వేసుకొని అంటుంటారు ఏడుపు మొహం ఈడుపు కాళ్ళు ఈ రెండు జ్యేష్ఠాదేవిని ఆహ్వానిస్తాయని చెప్తారు పెద్దవాళ్ళు ఈడుపు కాళ్ళు అంటే పంజేయమంటే అబ్బా అని నడవడం చకచక కాకుండా ఏమిటో అని కాళ్ళు ఈడ్చుకుంటూ నడుస్తారు అంటే ఇష్టం లేక అంటే సోమరితనం ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు దరిద్ర దేవత ఉంటుంది వీళ్ళిద్దరూ ఒకళ్ళు అంటే ఒకళ్ళు ఉండరు కదా దీనికి చిన్న ఒక చమత్కారమైన విషయం చెప్తారు మా ఇద్దరిలో ఎవరు అందగత్తెలు అని అడిగారట లక్ష్మీదేవిను జ్యేష్ఠాదేవి ఎవరిని అందగత్తెలు అన్నా రెండో వాళ్ళ కోపం వస్తుంది కదా అవునమ్మా మరి లక్ష్మి కావాలి జ్యేష్ఠాదేవి అక్కర్లేదు అందుకు ఆయన తెలివిగా అన్నాడట ఇద్దరిని అక్కడ నిలబెట్టి మీరు రండి నువ్వు ఇటు అన్నట్ట లక్ష్మీదేవిని ఇంట్లోకి రమ్మన్నాడు జ్యేష్ఠాదేవిని వెళ్ళమన్న అబ్బా నువ్వు అలా బయటికి పెడుతుంటే ఎంత అందంగా ఉన్నావు అన్నట్ట జ్యేష్ఠాదేవిని లక్ష్మీదేవిని నువ్వు ఇంట్లోకి వస్తుంటే అంత అందంగా ఉన్నావు అన్నట్టు అయిపోయింది ఎంత తెలివిగా చెప్పారు కదమ్మా అది అదే కదా వెళ్తే చీకటి పెడితే గాని వెలుగు రాదు అంతే అంతే కదా అంచేత వెలుగు లేకపోతే చీకటి వస్తుంది అవును చీకటి వస్తే వెలుగు పోయింది కాదు వెలుగు లేకపోతే చీకటి వస్తుంది అందువల్ల వెలుగును ఆహ్వానించుకోవాలి శీకరి దానందుకు అది అయిపోతుంది ఎవరమ్మా ఇది చెప్పింది ఏదో ఒక పండితుడి గురించి ఒక కథ చెప్తారు ఒక ప్రధానమైన పండితుడు అని కాదు గురికి అసలు తెలివితేటలు ఎట్లా ఉంటాయి అని చెప్పడానికి ఒక పండితుడి పేరు పెట్టి చెప్పినటువంటి లోకంలో ఉన్నటువంటి కథ చాలా అద్భుతంగా నిజంగా చెప్పేవారు ఇలా ఉంటాయి చేత మనకి సంపద కావాలి అంటే లక్ష్మీదేవి ఉండాల లక్ష్మి అంటే డబ్బు అని మాత్రమే అనుకుంటాం మనం అవునమ్మా కాదు మాస్టర్ లక్ష్ములు ధనంతో పాటుగా ధాన్యం చదువు ఆరోగ్యం సంతానం ఇలాంటివన్నీ కూడా లక్ష్ములే ఇవన్నీ కూడా మనకు అనుకూలంగా ఉండాలి అంటే ఎప్పుడు మనం ఆహ్లాదంగా ఉండాలి నవ్వుతూ ఉండాలి ఇంట్లో గాలి వెలుగు ఉండాలి శరీరం మనసు కూడా శుచిగా ఉండాలి ఇవేమీ లేకపోతే అక్కగా రుచి కూర్చుంటారు అక్కగా రొద్దు అనుకుంటే ఇవన్నీ ఉండాలి అంతే మనం తన కోసం పెద్ద ప్రయత్నాలు ఏం చేయాల్సిన అవసరం లేదు లక్ష్మీదేవిని ఆహ్వానించాలి మనకు కావాలి ఇవన్నీ అనుకుంటే ఆటోమేటిక్గా వెళ్ళిలో ఏదన్నా డబ్బు పెట్టి చేయాల్సిన పని ఉందమ్మా లేదమ్మా నవ్వుతూ ఉండడానికి డబ్బు అక్కర్లేదు కదా లేదు మనసు ప్రశాంతంగా ఉంది ఇల్లు శుచిగా పెట్టుకోవడానికి డబ్బు అక్కర్లేదు కదా అవును పోట్లాడుకోకుండా ఉండడానికి డబ్బు అక్కర్లేదు కదా తిట్టుకోకుండా ఉండడానికి డబ్బు అక్కర్లేదు కదా ఏడవకుండా ఉండడానికి డబ్బులు అక్కర్లేదు కదా ఇవేమి డబ్బులు అక్కర్లేకుండానే మనకి లక్ష్మి వచ్చేటటువంటి సాధనాలు అంతే మనం రూపాయి ఖర్చు చేయాల్సిన అవసరం లేదు కానీ చాలా మంది ఇవన్నీ జరగాలంటే ఈ రెమెడీ చేయాలి ఆ రెమెడీ చేయాలి ఇలాంటివన్నీ చెప్తుంటారు ఈ అసలు ఇవన్నీ వర్కౌట్ అవుతాయా అవ్వవని అనిపిస్తుంది ఇప్పుడు మీరు చెప్పినవన్నీ వింటే ఇవన్నీ ఈ లక్షణాలని తీసుకొచ్చే సాధనలకు మనకు వస్తాయి అంతే ఓకే ఇప్పుడు మీరు ఈ జపం చేస్తూ కూర్చోండి అంటే తిట్టకుండా ఉంటారు అంతసేపు చాలదు అంతే అంతే దేవుడు పూజ అనగానే జపం చెయ్యాలి అంటే శుచిగా ఉంచుకుంటారు కదా మిగిలిన సమయానికన్నా ఇలా ఉపయోగపడతాయి లక్ష్మీదేవి రావడానికి కావలసినటువంటి వాతావరణాన్ని కల్పించడానికి ఉపయోగపడతాయి ఆ వాతావరణం మంత్రం లేకుండా కూడా మనం కల్పించుకోవచ్చు అంటే మంత్రాలు వద్దని కాదు వాటికి శక్తి లేదు అని చెప్పట్లా నేను అవన్నీ చెయ్యలేకపోయినా ఇలా ఉంటే వస్తాయి చేయగలిగితే చేయలేకపోతే అవసరం లేదు మళ్ళీ మంత్రం అంటే మనం చెప్పే విధానం అటు ఇటు అయినా కూడా దానికన్నా మనం ఇదంతా మీరు చెప్పినట్టు చేసుకోవడమే బెటర్ హాయిగా ఉండదు లలిత సహస్రనామంలో ఒక నామం ఉంది అమ్మవారి గురించి అని ఉంది సుఖంగా ఆరాధించబడేది సుఖంగా ఆరాధించేదానికి ఎందుకు కష్టపడతాం అమ్మా అమ్మవారి ఆరాధన సుఖంగా చేసుకోవచ్చుగా అంతే హాయిగా చేసుకోవచ్చుగా కష్టపడెందుకు చెయ్యాలి అవునవును బద్ధకం ఉండకూడదు గానీ కష్టపడమని చెప్పలే అందరూ హార్బాటాలు హంగులు హడావిడి పూజలు ఇవన్నీ అనగానే అమ్మో అన్ని నియమాలు పాటించాలి ఎన్నో కష్టాలు ఇబ్బందులు నియమాలు ఉన్నాయి లేకపోలా కానీ అవి కూడా చాలా తేలికైన నియమాలు మనం అనుకుంటే తేలికమ్మా కాదమ్మా శుచిగా ఉండమంటే అది ఏమంత కష్టం ఉతికిన బట్టలు కట్టుకోమంటే కష్టమా ఇల్లు శుభ్రంగా పెట్టుకోమంటే కష్టమా సోమర్పోతులకు కష్టమే అమ్మా సోమర్పోతుల అందుకే సోమర్తనం ఎలా ఉంటుంది ఉండదు అని చేత కొంచెం శుచిగా పెట్టుకోండి అంతే ఇలా చిన్న చిన్నవి ఈ రెండే కదా ఇంకా కొన్ని ఉన్నాయి అవి కూడా చాలా ఏమీ కష్టం లేనివమ్మా మాత్రం కూడా కష్టపడకుండా మంత్రం చేయడం కష్టం కదా అవును అవును చాలా కష్టం ఇంకేదో రెమెడీస్ అవి చేయండి చేయండి అని చెప్తే డబ్బులు ఖర్చు పెట్టి చేయడం కష్టం కదా వాటికన్నా ఇది తెలిక మరి పైగా శుభ్రంగా ఉంచుకుంటే మనకే ఇంకా హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి ఇది ఒక ఫేవర్ కూడా ఉంది కదమ్మా అది కూడా లక్ష్మే కదమ్మా ఆరోగ్య లక్ష్మి అంతే అంతే అవునమ్మా మీరు చెప్పినట్టు నిజంగా ఆరోగ్యము ఉండాలి డబ్బు డబ్బు ఉండాలి ప్రతి ఒక్కటి కాదు డబ్బుతో వచ్చేది ఏం లేదు ఆరోగ్యం ఉండాలి మనకి కావాలంటే పిలిచే మనుషులు ఉండాలి బోల్డ్ మందికి బోల్డ్ మంది పిల్లలు ఉన్నారు కానీ కప్పుడు కాఫీ ఇచ్చే వాళ్ళు ఉన్నారా గ్లాసులు మంచినీటి చేతికి అందించే వాళ్ళు ఉన్నారా ఏదో దేశాల్లో ఉండి ఎక్కడో ఉండి బోల్డ్ సంపాదిస్తున్నారు కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు ఆయా దేశాల్లో ధనవంతమైన దేశాల్లో పెలాషియల్ బిల్డింగ్స్ ఉన్నాయి కానీ ఇక్కడ అమ్మకో నాన్నకో జ్వరం వస్తే చూసుకోవడానికి పక్కింటి వాళ్ళ మీద పని మనిషి మీద ఆధారపడాలి అవును అది సంతాన లక్ష్మి కాదది సంతాన సౌభాగ్యం కాదు సంతానం మాత్రమే ఉంది సౌభాగ్యం లేదు